నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కృత్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళిదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ చండీదేవికి సంబంధించినటువంటి లీలలను మనం చెప్పుకుంటున్నాం. ఆ దేవి ఏ ఏ సందర్భాలలో అవతరించి దుష్ట శిక్షణను, శిష్ట రక్షణను, ధర్మ పరిపాలనను ఏ విధంగా చేసిందో అటువంటి మహత్తరమైన దేవీ లీలలను మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఓం త్రిగుణా తామసీ దేవి సాత్వికీయా త్రితోదిత సా సర్వా చండికా దుర్గా భద్రా భగవతీర్యతే. ఏ దేవి మహాలక్ష్మి అని, మహాకాళి అని, మహాసరస్వతి అని, త్రిగుణ అని మూడు విధములుగా చెప్పబడిందో ఆ దుర్గా, ఆ భగవతి, ఆ శర్వ మరెవరో కాదు, సాక్షాత్ చండీదేవే అనంటోంది చండీ సప్తశతి. ఏ సమయంలో ఏ రూపాన్ని అవసరమైతే ఆ రూపాన్ని తీసుకొని ఆమె రాక్షస సంహారం చేస్తున్నటువంటి అమ్మవారి లీలలను మనం చెప్పుకుంటూ ఉన్నాం. అటువంటి దేవి మరొకసారి ఇంకొక రూపాన్ని ధరించవలసి వచ్చింది. ఏమిటి ఆ రూపము అనంటే మహాసరస్వతి రూపము. మనము మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని చెప్పుకుంటూ ఉన్నాం. ఏ లక్ష్మి, కాళీ, సరస్వతి అని చెప్పుకోవచ్చుగా, మహా అని చెప్పుకోవాల్సిన అవసరం ఏమిటి అనంటే మహా అనేటువంటి శబ్దం మహమితి బ్రహ్మ, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మవారు ఉన్నది లక్ష్మీదేవి అంటే మామూలుగా మనం విష్ణుమూర్తి భార్య అంటే కొన్ని చోట్ల మహాలక్ష్మిని కూడా విష్ణుమూర్తి భార్యగా చెప్తూ ఉంటాం.
సరస్వతీదేవి అంటే బ్రహ్మదేవుడి భార్య. కానీ మహాసరస్వతి అనంటే ఈమెను దేవతలందరూ కూడా పూజించారు. మహాలక్ష్మీదేవి ఆమెను విష్ణుమూర్తి కూడా పూజించాడు. మహాకాళీదేవి ఆమెను పరమేశ్వరుడు కూడా ఆరాధించాడు. ఈ మహా అనేటువంటి శబ్దం ఎక్కడెక్కడైతే వచ్చిందో అక్కడక్కడల్లా మహత్తరమైనటువంటి సమస్త దేవతా శక్తులకు మూలశక్తి అయినటువంటి మహాదేవిగా అమ్మవారిని మనం భావించాలి. అమ్మవారు మహాసరస్వతిగా అవతరించింది. ఆమె ఎందుకు అవతరించిందో, ఏ విశేషాలు చేసిందో, ఏ రకమైనటువంటి విధానంలో ఆమె భక్తులను అనుగ్రహిస్తున్నదో మహాసరస్వతిగా మనకి దేవీ భాగవతంలో అద్భుతమైనటువంటి విశేషాలు కనిపిస్తూ ఉన్నాయి. పూర్వకాలంలో శుంభ నిశుంభులు అనేటువంటి ఇద్దరు దైత్య సోదరులు ఉండేటువంటి వాళ్ళు. వాళ్ళు తపస్సు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మామూలు కోరికల జోలికి వెళ్లకుండా పుష్కర క్షేత్రంలోకి వెళ్ళి బ్రహ్మదేవుడు గురించి తపస్సు చేశారు. అతి తీవ్రమైనటువంటి తపస్సు చేశారు. చాలా కాలం కఠోరమైనటువంటి నియమాలతో తపస్సు చేశారు. వాళ్ళ తపస్సుకు సంతోషించినటువంటి బ్రహ్మదేవుడు హంస వాహనాన్ని అధిరోహించి ఏం కావాలో కోరుకోమన్నాడు. కోరుకోమని అడిగితే వాళ్ళు అమరత్వాన్ని వరంగా ప్రసాదించమని అడిగారు. అందరూ రాక్షసులు అడుగుతారు, అదే అడుగుతారు. బ్రహ్మదేవుడు అన్నాడు, నాయన, మీకంటే ముందు చాలామంది రాక్షసులు నా గురించి తపస్సు చేశారు, దానవులు తపస్సు చేశారు. చేసిన వాళ్ళలో చాలామంది ఇదే కోరిక కోరారు. కానీ అది అసాధ్యమని నేను వాళ్లకు చెప్పాను. మీకు కూడా అదే చెబుతూ ఉన్నాను అనంటే, అయితే మాకు ఏ పురుష జాతి వల్ల కూడా, అంటే ఏ జాతి అయినా సరే, మానవులు కావచ్చు, దేవతలు కావచ్చు, యక్షులు కావచ్చు, కిన్నరులు కావచ్చు, కింపురుషులు కావచ్చు, వీళ్ళెవ్వరిలో కూడాను, అలాగే జంతువులు కావచ్చు, ఏ జాతిలోనూ కూడా పురుషుల వల్ల మాకు మరణం కలగకూడదు అనేటువంటి వరాన్ని కోరుకున్నారు. స్త్రీలకు మేము భయపడం అని అన్నారు. తథాస్తు అని వెళ్ళిపోయాడు. గతం మర్చిపోయారు. సరే, ఎలా ఉన్నప్పటికీ కూడాను శుంభ నిశుంభులు ఎప్పుడైతే ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి వరాన్ని పొందారో రాక్షస వీరులకు, దానవ వీరులకు తెలిసింది, చాలా కాలం తర్వాత మన వాళ్ళలో ఒకళ్ళు మళ్ళీ తపస్సు చేసి ఇంతటి అద్భుతమైన వరాన్ని పొందారు, ఏ పురుషుడు వాళ్ళని ఏమీ చేయలేరు, అటువంటి వాళ్ళు మనకి చక్రవర్తిగా ఉండాలి, మహారాజుగా ఉండాలి అని కోరుకున్నారు. రాక్షస సైన్యం అంతా తరలి వచ్చింది. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చారు. ధూమ్రలోచనుడు, రక్తబీజుడు, చండుడు, ముండు వీళ్ళంతా కూడా వచ్చారు. శుక్రాచార్యుల వారు వచ్చారు. వచ్చి శుంభుడికి ఆయన పట్టాభిషేకం చేశాడు. శుంభ నిశుంభులలో శుంభుడు పెద్దవాడు కాబట్టి అతనికి రాక్షస చక్రవర్తిగా పట్టాభిషేకం చేశాడు.
చేసి పరిపాలన కొనసాగుతూ ఉంది. కొనసాగుతూ ఉన్నప్పుడు రాక్షసులు వెళ్ళి అన్నారట శుంభుడితోటి, ప్రభు మీరు వరం కోరుకున్నారు, ఏ పురుషుని వల్ల కూడా మీకు కానీ నిశుంభునికి కానీ కూడాను ఎలాంటి మరణం సంభవించదు. మన దానవ రాజ్యాన్ని మనం విస్తరించుకోవాలి, స్వర్గం కూడా మన ఆధీనంలోకి రావాలి అని అన్నారు. అంటే అట్లాగే అని చెప్పి నిశుంభుణ్ణి పిలిచాడు. పిలిస్తే, నిశుంభ నువ్వు వెళ్ళు, ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి యుద్ధం చెయ్యి, యుద్ధం చేసి జయించు అంటే నిశుంభుడు వెళ్ళాడు. కానీ ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించేటప్పటికి అతను మూర్ఛపోయాడు. మరణించలేదు కానీ మూర్ఛపోయాడు. అప్పుడు శుంభుడు వచ్చి అతడు యుద్ధం చేసి దేవతలందరినీ కూడాను స్వర్గలోకం నుంచి తరిమేశాడు. ఆ స్వర్గాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. దేవతలందరూ కూడా మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోయారు, కొండ గుహల్లో తలదాచుకున్నారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మేమేమో దేవతలము, ఇక్కడ కొండ గుహల్లో ఇట్లా ఉంటే అవతల ఏమో నిశుంభుడు శుంభుడు వాళ్ళిద్దరూ కూడా వచ్చి ఈ స్వర్గాన్ని అధిరోహించి స్వర్గ సుఖాలు పొందుతున్నారు. కోటాను కోట్ల మంది రాక్షసులు వచ్చి వీళ్లను మహా దానవులుగా, దానవ చక్రవర్తిగా వీళ్ళను స్తుతిస్తున్నారు, కీర్తిస్తున్నారు. ఏం చేయాలి అని అంటే ఇంద్రుడు ఆలోచించాడు. బృహస్పతిని పిలిచాడు. పిలిచి, గురుదేవా, శుంభుడు స్వర్గరాజ్యాన్ని ఆక్రమించి 1000 ఏళ్లు గడిచింది. విష్ణుర్జన మాప్నోతి సూకరాదిషు యోనిషు హరఃకపాలీ సంజాతాః కాలైనేన బలీయస. ఆహా, ఎలాంటి కష్టాలు వస్తున్నాయి, కాల మహిమ చూడండి ఎట్లా ఉంటుందో. కాలం అందరికీ కూడాను అందరికంటే కూడా చాలా శక్తివంతమైనటువంటిది, బలీయమైనటువంటిది. అలాంటి ఈ కాల ప్రభావానికి మేము కూడా వశీకృతులమైపోయాము, ఇక్కడ అడవుల్లో పాలయ్యాము. మా భోగాలు మాకు కావాలి, మా స్వర్గం మాకు కావాలి, ఏవైనా యజ్ఞయాగాలున్నాయా మాకు చెప్పండి అని అడిగారు. దేవతలు కూడా అంతే, కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా యజ్ఞాలు చేద్దాం అనుకుంటున్నారు, యాగాలు చేద్దాం అనుకుంటుంటే ఇంద్రుడు ఈ మాటలంటే బృహస్పతికి నవ్వు వచ్చిందిట. జాలేసి నాయనా, సర్వే మంత్రాశ్చ వేదోక్త దైవాధీన ఫలాశ్చతే న స్వతంత్రాః సురాధీశ తదైకాంత ఫలప్రద మంత్రాణాం దేవతాయూయంతే తు దుఃఖైక భాజనం జాతాస్మ కాలయోగేన కిం కరోమి ప్రసాధనం. నాయనా, వేదమంత్రాలు స్వతంత్రమైనటువంటివి కావు, తమంతట తాము ఫలాలు ఇవ్వవు. ఆ ఫలాలు మంత్రాలు ఎప్పుడూ కూడా దైవాధీనం. ఈ మంత్రములన్నిటికీ కూడా అధిదేవతలు మీరే. మీరే కష్టాల పాలయ్యారయ్యా. మీరే మంత్రంతో ఏ హోమం చేస్తారు, ఏ యజ్ఞాలు చేయిస్తాను, ఏమీ తోచటం లేదు. కానీ ఎటువంటి కష్టానికైనా సరే ఒక పరిష్కారం ఉంటుంది, ఒక మార్గం ఉంటుంది.
మీకు తెలిసిందే, కానీ అశ్రద్ధ వల్ల మర్చిపోయారు. ఇంతకాలం భోగభాగ్యాలతో మునిగి తేలారు కదా 1000 ఏళ్ల క్రితం వరకు, అందుకని మీకు మర్చిపోయారు. పూర్వకాలంలో ఇలాంటి కష్టమేం ఒకసారి మీకు వచ్చింది. వస్తే అప్పుడు అమ్మవారిని పూజిస్తే ఆ చండీదేవి మహాలక్ష్మిగా వచ్చి మహిషాసురుణ్ణి సంహరించింది, మీకు గుర్తుంది కదా. అప్పుడు మహాలక్ష్మీదేవి సంతోషించి మీరు చేసినటువంటి ప్రార్థనలను, మీరు చేసినటువంటి పూజలను అందుకొని మీకు ఒక వరాన్ని ఇచ్చింది. ఎప్పుడైనా మహా ఆపదలు గనక చుట్టుముడితే మీ వల్ల కాదు, తానే దిగి రావాల్సి వచ్చినటువంటి స్థితి వచ్చింది అని అనుకుంటే స్మరించండి, తాను వచ్చి మీ కష్టాలు తీరుస్తాను అని అభయం ఇచ్చింది, గుర్తులేదా? కనుక మీరందరూ కూడాను హిమాలయ ప్రాంత శిఖరానికి వెళ్ళండి, అక్కడ భక్తితో చండీని ఆరాధించండి. మీలో మంత్రాలు కూడా చేయవలసినటువంటి అవసరం కనిపిస్తున్నది మీకున్నటువంటి స్థితిలో, కాబట్టి మంత్రాన్ని చెయ్యండి, అమ్మవారి మంత్రాన్ని ఉపాసించండి. ఆ మాయ అక్కడ ఉన్నటువంటి ఆ దేవి ఆమె కాల శక్తిని కూడా తాను మార్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవత అంటే ఆశీర్వదించండి అని అడిగారు. ఆశీర్వదిస్తే దేవతలందరూ కూడాను హిమాలయ శిఖర ప్రాంతానికి చేరుకున్నారు. దేవిని ధ్యానిస్తూ ఉన్నారు. అమ్మవారికి సంబంధించినటువంటి మాయా బీజాక్షరాన్ని హృదయంలో జపిస్తూ జగన్మాతకు నమస్కరిస్తున్నారు, స్తోత్రాలు పఠిస్తున్నారు. అమ్మా, నువ్వు దిగిరావాలి, నువ్వు రాకపోతే మా పరిస్థితి ఏమిటో మాకు అర్థం కావటం లేదు తల్లి, అగమ్య గోచరంగా ఉన్నది. అమ్మా, ఇంతకు ముందు నువ్వు వరమిచ్చావు, మేము భోగభాగ్యాల్లో పడి నీ గురించి మర్చిపోయామమ్మా, మమ్మల్ని క్షమించు తల్లి పరమేశ్వరి, నువ్వు దిగిరా, నువ్వు రాకపోతే మా పరిస్థితి చాలా దుర్భరంగా, ఇంకా దుర్భరంగా మారుతుంది తల్లి, మేము పొరపాటే చేశాము, నీ అవసరం ఇప్పుడు వచ్చింది తల్లి, ప్రేమస్వరూపిణివి. ఆనాడు మహిషాసురుణ్ణి సంహరించి ఎలా అయితే మా స్వర్గాన్ని మాకు అందించావో, ఈనాడు కూడా నువ్వు వచ్చి ఈ శుంభ నిశుంభులని సంహరించి మా స్వర్గాన్ని మాకు అనుగ్రహించు తల్లి అని ప్రార్థించారు. తల్లి కదా, పిల్లలు పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తుంది. అలాగే అమ్మవారు దర్శనమిచ్చింది. దివ్యాంబరధరాదేవి దివ్యభూషణభూషిత దివ్యమాల్య సమాయుక్త దివ్యచందన చర్చిత జగన్మోహన లావణ్య సర్వలక్షణలక్షిత అద్వితీయ స్వరూప సా దేవానాం దర్శనం గత. ఆహా, చూడండి అమ్మవారి రూపం ఎట్లా ఉన్నదో. దివ్యాంబరధరాదేవి దివ్యభూషణ భూషిత, అమ్మవారు దివ్యమైనటువంటి వస్త్రములను ధరించి, దివ్యమైనటువంటి ఆభరణములను ధరించి, మెడలో దివ్యమైనటువంటి మాలలను ధరించి, చందనాన్ని శరీరం అంతా కూడా అలంకరించుకున్నటువంటి దేవి. ఆ దేవి లావణ్యం ఎలా ఉన్నది అంటే జగన్మోహనకరమైనటువంటి లావణ్యం, సమస్త జగత్తును కూడా సమ్మోహనం చేసేటువంటి దివ్య సౌందర్యంతో అద్వితీయం అంటే అటువంటి రూపం మరొకటి లేదు. అటువంటి దేవి హిమగిరి ద్వారం నుండి బయటకు వచ్చింది. ఆమె దేవతలను పలకరించింది. దేవతలారా, ఎందుకొచ్చారయ్యా, మళ్ళీ ఏం జరిగింది అని అడిగితే, అమ్మా ఏం చెప్పేది తల్లి, ఘోరాతి ఘోరమైనటువంటి ఆపదొచ్చి పడింది మాకు. ఈ బ్రహ్మదేవుడున్నాడు, మామూలు వరాలు ఇవ్వడు. మళ్ళీ ఒక వరం ఇచ్చాడు ఒక ఇద్దరు రాక్షసులకి. శుంభనిశుంభులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్లకు తోడు ధూమ్రలోచనుడు, చండుడు, ముండు, రక్తబీజుడు ఉన్నారు. ఇంకా చాలామంది వీరులు ఉన్నారు. వీళ్ళందరూ మమ్మల్ని ఏడిపించుకు తింటున్నారమ్మా. స్వర్గాన్ని ఆక్రమించారు. మేము వీళ్ళ ధాటికి తట్టుకోలేక స్వర్గాన్ని విడిచిపెట్టి వచ్చాను తల్లి, మమ్మల్ని రక్షించమ్మా. మా బాధలు ఎన్నని చెప్పుకోము, ఏమని చెప్పుకోము. ఈ జగత్తులో ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా తీర్చగలిగినటువంటి శక్తివి తల్లి నువ్వు, కాబట్టి నువ్వు మా కష్టాన్ని తొలగించమ్మా అని ప్రార్థించారు. అమ్మవారు అంగీకరించింది, అభయాన్నిచ్చింది. వాళ్ళను నేను సంహరిస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను అని అన్నది పరమేశ్వరి. అంటం మాత్రమే కాదు, అనేటువంటి సమయంలో ఆ హిమగిరి తనయ ఆ దేవి శరీరంలో నుంచి మరొక స్త్రీ బయటకు వచ్చింది. ఎవరు ఆ స్త్రీ అంటే గౌరీదేహాత్ సమభూత యా సత్వైక గుణాశ్రయ సాక్షాత్ సరస్వతీ ప్రోక్త శుంభాసుర నిబర్హిణి. ఎవరామె అంటే ఆ గౌరీదేవి శరీరంలో నుంచి సత్వగుణ ప్రధానంగా ఉండి తెల్లటి వర్ణంతో సుమారుగా ఉన్నటువంటి ఆ దేవి శుంభుడు అనేటువంటి రాక్షసుని సంహరించడానికి ఆవిర్భవించింది. ఆమె సాక్షాత్ సరస్వతీ స్వరూపమే. ఏషా సంపూజిత భక్త్యా సర్వజ్ఞత్వం ప్రయచ్చతి నిశుంభమధినీ దేవి శుంభాసుర నిబర్హిణి. ఈమె మామూలు దేవత కాదు, సామాన్యమైనటువంటి దేవత కాదు. శుంభ నిశుంభులను నాశనం చేయటానికి వచ్చినటువంటి ఈ దేవిని భక్తితో గనక పూజిస్తే పూజించినటువంటి వాడికి సర్వజ్ఞతను, జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి దేవి. ఎప్పుడైతే ఈ తెల్లటి స్వరూపం ఉన్నటువంటి దేవి ఆమెలో నుండి బయటికి వచ్చిందో ఈమెను కౌశికి అని ముల్లోకాలు కూడా స్తుతించాయి. కౌశికి ఎప్పుడైతే బయటికి వచ్చిందో పార్వతీదేవి శరీరం కాస్త నల్లగా కాటుక వర్ణంతో మారిపోయింది. ఆమెను కాళికా అని దేవతలు స్తుతించారు. ఆమెను కదిపితే మసిరాలుతుందేమో అన్నంత ఘోర రూపంగా నల్లటి వర్ణంత కాళరాత్రి లాంటి రూపంతో ఉన్నది. కౌశికిగా మాత్రం సుందర స్వరూపంగా ఆమె ప్రకాశిస్తూ ఉన్నది. కౌశికీసి నమస్తేషు తతో లోకేషు పఠ్యతే. అమ్మవారిని కౌశికి అని సమస్త లోకము కూడా పూజిస్తూ ఉన్నది. కృష్ణ రూపాద సంజాత కాళికాసా ప్రకీర్తిత. ఈ కాళికాదేవి, నల్లగా ఉన్నటువంటి దేవిని కాళికాదేవి అని ఆమెను లోకమంతా పూజించడం మొదలుపెట్టింది. అయితే ఈ కౌశికి ఏమో సుందర స్వరూపంతో ఉన్నది, కాళీదేవేమో నల్లటి వర్ణంతో ఉన్నది. ఆమె ఏం చేసింది కౌశికి అనంటే, దేవతలారా నిర్భయంగా ఉండండి, శుంభ నిశుంభులను సంహరించటానికి నేను బయలుదేరుతున్నాను, చూడండి నేను ఏ విధంగా వాళ్ళను మట్టుబెట్టబోతున్నాను అని తనతో పాటుగా కాళికాదేవిని కూడా తీసుకొని శుంభుడి రాజధానికి చేరుకున్నది. అంటే రెండు స్వరూపాలలో అటు కౌశికిగా, ఈ కౌశికి ఎవరు అనంటే సాక్షాత్ మహాసరస్వతి స్వరూపము. ఆమె దధౌశ్చాష్టభుజ బాణముసలే శూలచక్రభృత్ శంఖం ఘంటాం లాంగలం చ కార్ముకం వసుధాధిప. అమ్మవారు 8 భుజాలు కలిగినటువంటి సరస్వతీదేవి తన చేతులయందు బాణము, రోకలి, శూలము, చక్రము ధరించి ఉన్నది. అంతేకాక శంఖము, గంటము, హలము, ధనస్సు కూడా ధరించి ఉన్నది. మామూలుగా సరస్వతీదేవి అంటే చక్కగా చేతిలో వీణ పట్టుకొని అలాగే అక్షమాల పుస్తకాన్ని ధరించి ఉన్నటువంటి జ్ఞానస్వరూపిణిగా మనం పూజిస్తాం. కానీ మహాసరస్వతిగా అమ్మవారిని పూజించేటువంటి సమయంలో 8 చేతులతో వివిధములైనటువంటి ఆయుధములను ధరించి ఉన్నటువంటి కౌశికి స్వరూపంగా అమ్మవారిని మనం భావించి ఉపాసించటం అనేటువంటిది మనకి చండీ సప్తశతిలో సరస్వతి అలంకారాన్ని అమ్మవారు తీసుకున్నప్పుడు ఆమె రూపాన్ని వర్ణించేటప్పుడు మనం గమనించవచ్చు. అటువంటి సరస్వతీదేవి మహాసరస్వతిగా ఆమె కాళీదేవితో పాటుగా ఈ శుంభుడి రాజధానికి చేరుకున్నది. చేరుకున్నటువంటి ఆమె ఏం చేసింది అనంటే ఆ ఉద్యానవనంలో దిగింది. దిగి అమ్మవారు కాళికను ఎదురుగా కూర్చోమన్నది. ఆమె ఎదురుకుండా కూర్చున్నది. ఈమెం చేస్తున్నది కౌశికి జగదాంబ అంటే అద్భుతంగా అత్యద్భుతంగా సంగీతాన్ని పాడటం ప్రారంభం చేసింది. చూడండి, సరస్వతీదేవి అనంటే ఆమె సంగీతానికి సాహిత్యానికి అధిదేవతగా చెప్తారు. ఆమె సంగీతంతో సమస్త ప్రపంచాన్ని కూడా మైమరిపింపజేసేటువంటి దేవత. అందుకనే ఇక్కడ మహాసరస్వతిగా వచ్చినప్పుడు కూడా మొదట రాక్షస సంహారం అనేటువంటి ప్రణాళికను ఆమె తన సంగీతంతోటే ప్రారంభం చేసింది. అందుకనే అత్యద్భుతంగా ఆమె గానం చేయటం మొదలుపెట్టింది. ఎలా ఆ గానం మహత్యం ఎలా ఉందో చూడండి. జగన్మోహనమైనటువంటి సంగీతాన్ని విని సమస్తమైనటువంటి జగత్తు పరవశించిపోయిందిట. కోకిలలు అయ్యో మాకిటువంటి గొంతులేదే అని తల వంచుకున్నాయి. ఆకాశంలో అదృశ్య రూపాలతో ఉన్నటువంటి దేవతలు కూడా ఇటువంటి సంగీతాన్ని మేము ఇంతవరకు వినలేదే అని తొలిసారిగా ఆ నాదానందాన్ని పొందుతూ ఉన్నారు.
అదే సమయంలో ఒక సంఘటన జరిగింది. ఈ శుంభ నిశుంభుల రాజ్యంలో ఉన్నటువంటి రాక్షస వీరులలో ప్రధానమైనటువంటి వాళ్ళు చండముండాసురులు. వాళ్ళు ఇద్దరూ కూడా ఉద్యానవనంకి వచ్చారు. వస్తూ ఉంటే అక్కడ ఏదో ఒక గాత్రం వినిపిస్తూ ఉన్నది. ఏమిటా అంటే ఆ గానం వాళ్లను మైమరిపింపజేసింది. ఆ గానం వస్తున్నటువంటి వైపుకు వాళ్ళు వెళ్తే అక్కడ ఒక సుందరమైనటువంటి మూర్తిని వాళ్ళు చూశారు. ఆమె ఎదురుకుండా నల్లగా ఉన్నటువంటి మరొక దేవిని చూశారు. ఆ ఇద్దరి రూపాలను చూసి ఆశ్చర్యపడ్డారు. ఆ దివ్యమైనటువంటి స్వరూపము, అందము, గాత్రము, సంగీతము అవి చూసి వాళ్ళు మంత్రముగ్ధులైపోయారు. వెంటనే తాము చూసినటువంటి ఈ విషయాన్ని, విశేషాన్ని మహారాజుకు చెప్పాలి అని చెప్పి శుంభుడి దగ్గరకు బయలుదేరి పరుగున వెళ్ళారు. వెళ్ళి ఆ శుంభుడికి నమస్కరించి, మహారాజా, ఒక ఆమె వచ్చింది, మన ఉద్యానవనంలో దిగింది. అబ్బా, ఎంత అద్భుతంగా ఉన్నదో చెప్పటానికి వీలే లేదు, చాలా అందంగా ఉన్నది, ఎంత అద్భుతంగా పాడుతున్నదో చెప్పటానికి వీలే లేదు. ఆమె ఎవరో, ఎందుకు వచ్చిందో తెలుసుకో. అంతటి సుందరమైనటువంటి దేవి నీ పట్టపురాణి కావాలి, నీ దగ్గరకు వస్తేనే నీ సంబంధించినటువంటి కీర్తి ముల్లోకాల్లో కూడా వ్యాప్తి చెందుతుంది అని చెప్పారు. ఎప్పుడైతే వాళ్ళు ఆ మాటలు చెప్పారో అతడు కూడా మైమర్చిపోయాడు. శుంభుడు, ఏమిటి వీళ్ళు ఎంత పొగుడుతున్నారు, ఆ రూపాన్ని పొగుడుతున్నారు, సౌందర్యాన్ని పొగుడుతున్నారు, సంగీతాన్ని పొగుడుతున్నారు, నా దగ్గర ఉండి తీరవలసినటువంటి లక్షణం ఉన్నటువంటి స్త్రీమూర్తి అని పొగుడుతున్నారు, ఇంతవరకు ఇటువంటి స్త్రీ గురించి నేను వినలేదే అని చెప్పి అవన్నీ విన్న తర్వాత శుంభుడు తన సన్నిధిలో ఉన్నటువంటి సుగ్రీవుడు అనేటువంటి రాక్షసుని పిలిచాడు. సుగ్రీవాసురా, నువ్వు ఒక పని చేసి పెట్టాలయ్యా. నువ్వు వెళ్ళి ఈ చండముండాసురులు ఎవరి గురించి అయితే చెప్పారో ఆ దేవిని ఇక్కడికి వచ్చేటట్లుగా చెయ్యి. నువ్వు వెళ్ళి ఆమెతో మాట్లాడు, నా గురించి చెప్పు, ఇక్కడికి వచ్చేటట్లుగా ఆమెను నువ్వు ఏదో విధంగా ఒప్పించు, వెళ్ళిరా అని అన్నాడు. ఆ సుగ్రీవాసురుడు ఉద్యానవనానికి చేరుకున్నాడు. చేరుకునేటప్పటికీ అప్పటికే ఆమె సింహవాహనం మీద కూర్చొని ఉన్నది. ఆమెను అడిగాడు, దేవి, శుంభుడనేటువంటి దానవ చక్రవర్తి గురించి ఎప్పుడైనా విన్నావా అంటే, ఎందుకు వినలేదు నాయన, విన్నాను, దేవతలందరినీ కూడా జయించాట కదా, స్వర్గానంతటినీ కూడాను తన ఆధీనంలోకి తీసుకున్నట్ట కదా అంటే, అవును దేవి, నేను ఆ శుంభుడి తరపున వచ్చాను, దూతగా వచ్చాను, మా ప్రభువు చెప్పాడు నిన్ను తన దగ్గరికి తీసుకొని రమ్మని అడిగాడు, నువ్వు నాతో రా అంటే, దానవదూత, నేను శుంభుణ్ణే కాదు నిశుంభుణ్ణి కూడా ఎరుగుదును, శుంభ నిశుంభులు ఇద్దరు గురించి కూడా నాకు బాగా తెలుసు. అయితే నాకు రావాలనే కోరిక ఉన్నది, కానీ నేను ఒక ప్రతిజ్ఞ చేశాను, దాన్ని నెరవేర్చుకోవటానికి ఇక్కడికి వచ్చాను. ఆ ప్రతిజ్ఞ నెరవేర్చేంత వరకు కూడా నేను ఎక్కడికి రాను. అంటే దేవి ఏమిటా ప్రతిజ్ఞ అంటే, నేను వర అన్వేషణలో బయలుదేరాను. స్వర్గంలో దేవతలను చూశాను, భూలోకంలో మానవులను చూశాను, యక్ష గంధర్వ రాక్షస జాతుల వాళ్ళందరి గురించి చెప్పాను. అందరూ కూడా మీ ప్రభువుకు భయపడిపోతున్నారు. ఆ ప్రభువు ఎవరో, ఆయన గుణగణాలు ఏమిటో తెలుసుకుందామని వచ్చాను. మీ ప్రభువుకు చెప్పు, నా సందేశాన్ని వినిపించు, వచ్చి నాతో యుద్ధం చేసి నన్ను గెలవమని చెప్పు. ఏ వ్యక్తి అయితే నన్ను గెలిచి నా యుద్ధరంగంలో నన్ను జయిస్తాడో అతన్ని నేను వివాహం ఆడతాను అని చెప్పి నా చిన్నప్పుడు నా చెలికెత్తెలతో నేను ప్రతిజ్ఞ చేశాను. అది నెరవేర్చుకోవాలి, కాబట్టి మీ ప్రభువుకి ఇదే విషయం వెళ్ళి చెప్పు అన్నాడు. ఆమె మాయ మాటలలో మాయను గమనించలేక సుగ్రీవాసురుడు ఇదే విషయాన్ని శుంభుడికి చెప్పాడు. ఆ తర్వాత ఎలా జరిగిందో, ఆ మాయా ప్రభావం వల్ల మహాసరస్వతి చేతిలో అతడు ఎలా మరణించాడో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.